దేశ సర్వోన్నత న్యాయస్థానం మరొక కీలకమైన తీర్పునిచ్చింది. దుందుడుకుగా వ్యవహరిస్తున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దూకుడుతనానికి కొంత కళ్ళెం వేసింది. ఈ దుందుడుకు దూకుడుతనాన్ని బ్రేకులు వేసింది. మనీ లాండరింగ్ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకులను, తనను ప్రశ్నించే వారిని, తన అదుపాజ్ఞలలో లేని వారిని, తాము ఆడించినట్టు ఆడని వారిని లొంగదీసుకోవడం కోసం బ్లాక్మెయిలింగ్ చేస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వం ఈ రూపంలో అనేక మంది ప్రముఖులను లొంగదీసుకునేందుకు ఈడీని ఒక సాధనంగా వాడుతున్న విషయం మనం చూస్తున్నాం. ఇలాంటి కేసుల్లో ఈడీ ఎట్లా వ్యవహరించాలో స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది supreme court. ED money laundering case పెట్టినప్పుడు ఎఫ్ఐఆర్ దాఖలు చేసేంత వరకు కూడా నిందితులను అరెస్టు చేయకపోతే ఆ తర్వాత కూడా అరెస్టు చేయడానికి వీల్లేదు అని చెప్పింది. ఒకసారి కోర్టు సమన్లు జారీ చేసిన తర్వాత అరెస్టు చేయాలనుకుంటే న్యాయస్థానం అనుమతి లేకుండా చేయడానికి వీల్లేదని ఆదేశించారు. ఇది చాలా కీలకమైనటువంటి, స్పష్టమైనటువంటి ఆధారాలు చూపకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈడీకి ఇది కొరకరాని కొయ్యే, మింగుడు పడందే. కానీ అత్యున్నత న్యాయస్థానం కళ్ళెం వేసిన తర్వాత దుందుడుకుతనం కొంత తగ్గక తప్పదు. మోడీ చేతుల్లో సాధనంగా మారింది ఈడీ. మనం చూసాం. భారత రాజ్యాంగం ప్రకారం స్వతంత్ర వ్యవస్థగా నడవాల్సినటువంటి ఈడీ ప్రధానమంత్రి చేతుల్లో ఆయుధంగా మారిపోవటం, హోంశాఖ చేతుల్లో ఆయుధంగా మారిపోవటం, ప్రతిపక్షాలను తనం ప్రశ్నించే వాళ్ళని లొంగదీసుకోవడం కోసం దీన్ని ఒక సాధనంగా ఉపయోగించటం పరిపాటిగా మారింది. మోడీ పాలనలో ఇదొక అలవాటుగానే మారుతున్నది. బ్లాక్మెయిలింగ్కు దీన్ని వాడుతున్నటువంటి తీరు దేశాన్ని ఆందోళనకు గురి చేస్తుంది. ఇప్పటికే దేశంలో జర్నలిస్టులు చేసినటువంటి అధ్యయనంలో తేలింది, 25 మంది అత్యంత ప్రముఖుల్ని ఇదే రూపంలో వారి మీద దాడులు చేసి, ఈడీ దాడులు, IT దాడులు చేసి కేసులు పెట్టి వారు లొంగిన తర్వాత, బీజేపీ కండువా కప్పుకున్న తర్వాత కేసులు మాఫీ చేయటం లేదా విచారణను ఆపేయటం 25 మంది ప్రముఖుల విషయంలో జరిగింది అని జర్నలిస్టుల అధ్యయనంలో తేలిన విషయం. ఇంకా ఎంతమంది ఉన్నారో ఈ కేటగిరీకి చెందిన వాళ్ళు. చివరకు ఎన్నికల బాండ్ల పేరుతో ముడుపులు పొందడం కోసం కూడా ఈడీని, ఐటీని ఉపయోగించుకున్నది మోడీ ప్రభుత్వం అని తేలింది. ఎన్నికల బాండ్ల చట్టం చెల్లనేరదని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాలు ప్రజల ముందు ఉంచాలని ఆదేశించిన తర్వాత పరిశీలనలో తేలిన విషయం ఏమిటి? 41 సంస్థల మీద ఈడీ దాడులు, IT దాడులు చేసి వారు ఎన్నికల బాండ్ల పేరుతో ముడుపులు చెల్లించుకున్న తర్వాత వదిలేశారని చెప్పి. అంటే దొడ్డిదారున సొమ్ము పోగేసుకోవడానికి, ముడుపులు లంచాలు పేరు లేకుండా చట్టబద్ధంగానే అవినీతిని కొనసాగించడానికి, రాజకీయంగా తమ వైపు తిప్పుకోవడానికి, లొంగదీసుకోవడానికి బ్లాక్మెయిలింగ్ ఎత్తుగడలకు ఇదొక సాధనంగా మారినటువంటి నేపథ్యంలో ఈ తీర్పు అత్యంత కీలకమైంది. అరెస్టు చేసిన తర్వాత సాధ్యమైనంత తొందరలో అందుకు కారణాలను రాతపూర్వకంగా తెలియజేయాలనేది గతం నుంచి ఉన్నటువంటి తీర్పు. దాన్ని కూడా సమీక్షించాలని ఈడీ కోరింది సుప్రీంకోర్టును. సుప్రీంకోర్టు అందుకు అంగీకరించలేదు. అసలు కారణాలు చూపకుండా, సరైన ఆధారాలు లేకుండా అరెస్టు చేయడాన్ని, జైల్లో పెట్టడాన్ని సుప్రీంకోర్టు సమర్థించడానికి సిద్ధపడలేదు. అందుకే స్పష్టంగా చెప్పింది, ఒకసారి కేసు కోర్టు ముందుకు వచ్చిన తర్వాత, సమన్లు జారీ అయిన తర్వాత ఈడీ కంట్రోల్లోకి తీసుకొని విచారణ జరపాల్సిన అవసరం ఉన్నది అని వారు భావిస్తే కోర్టు అనుమతి తీసుకోవాల్సిందే. కోర్టు అనుమతిస్తేనే అరెస్టు చేయడానికి, ఈడీ అదుపులోకి తీసుకొని విచారించడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఒకసారి సమన్లు జారీ అయిన తర్వాత కోర్టుకు తెలియకుండా అరెస్టు చేయడానికి వీల్లేదని చెప్పింది స్పష్టంగా. ఎఫ్ఐఆర్ దాఖలు చేసేంత వరకు నువ్వు అరెస్టు చేయనప్పుడు ఆ తర్వాత కూడా అరెస్టు చేయాల్సినటువంటి అవసరం లేదు అనేది క్లియర్గా చెప్పింది. అందుకని ఇది మోడీ దూకుడుకు కళ్ళెమే, మోడీ చేతుల్లో సాధనంగా మారినటువంటి ఈడీ దూకుడుకు కళ్ళెమే, ప్రజాస్వామ్యానికి ఎంతో కొంత జీవగంజి పోసినట్టే. ప్రజలు ఈ తీర్పును కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇంతకాలం ఈడీ పేరుతో, IT అధికారుల పేరుతో, సిబిఐ పేరుతో మోడీ ప్రభుత్వం చేస్తూ వస్తున్నటువంటి దాడులు, వాటి స్వభావం ఏమిటో వీటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నిన్నగాక మొన్న ఉపా కేసులో అరెస్టు చేసిన ప్రబీర్ పుర్కాయస్థాను కూడా 7 మాసాల జైలు జీవితం తర్వాత సుప్రీంకోర్టు ఆదేశంతోనే విడుదల చేయక తప్పలేదు. ఆ కేసులో కూడా చెప్పింది న్యాయస్థానం స్పష్టంగా, అరెస్టు చేయడము చట్టవిరుద్ధం, జైలుకు పంపడము చట్టవిరుద్ధం అని చెప్పింది. ప్రవీర్ పుర్కాయస్థ హక్కులకు భంగం కలిగించింది పోలీసుల వైఖరి అని చెప్పింది. పోలీసులు చట్టాన్ని పాటించలేదని చెప్పింది. ఇంత స్పష్టంగా సుప్రీంకోర్టు స్పందించాల్సి వస్తోందంటే మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి చట్టవిరుద్ధ వైఖరులు, ప్రజాస్వామ్య విరుద్ధ వైఖరులు, నిరంకుశ పోకడలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ దేశ స్వాతంత్ర్యాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది, చైతన్యంతో కదలాల్సిన అవసరం.